రెడ్ ఫోర్ట్ ముందు పేలినటువంటి స్పాట్కి అత్యంత దగ్గరగా ఉన్నాము. సో ఏం జరుగుతుందో మనం చూడొచ్చు. ఎక్కడ ఈ బ్లాస్ట్ జరిగింది అనేది కూడా మనకు కనిపిస్తుంది. ఏ విధంగానైతే ఎదురుగా ఉన్నటువంటి స్పాట్లోనే ఈ బ్లాస్ట్ అనేది జరిగింది. మనకు రిబ్బన్స్ అన్ని కూడా కట్టారు. ఇదంతా కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎలా జరిగింది, ఏంటి, ఈ బ్లాస్ట్కి సంబంధించినటువంటి శకటాల్లో ఏమేమి ఉన్నాయి అనేది పూర్తిగా ఆ డాగ్ స్క్వాడ్తో పాటు అక్కడ కొన్ని ఆధారాలను కూడా ఎక్కడికక్కడికి సేకరిస్తున్నారు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పూర్తిగా ఆ పరికరాలతో. సో అదే సమయంలో ఈ ఎదురుగా ఉన్నటువంటి బస్ ఏదైతే ఉందో, మనము ఈ బస్ చూస్తున్నాము. ఈ బస్ కూడా ఆ సమయంలో ఆ కారు వెనక భాగంలోనే ఉంది. దాంతోనే ఆ కారు ఈ బస్సుని ఇక్కడే నిలిపేశారు. ఇంకా ముందు మనకు ఒక వైట్ కలర్ కారు కూడా కనిపిస్తుంది, ట్యాక్సీ. ఆ ట్యాక్సీ కూడా కొంత కాలింది మనకు ఎదురుగా కనిపిస్తుంది. వాటిని మనం అన్ని కూడా ఏ విధంగానైతే ఎక్స్క్లూజివ్గా చూపిస్తూనే ఉన్నాము. మరో పక్క ఆ స్పాట్ మొత్తం కూడా రక్త మడుగుగా కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులంతా కూడా ఇప్పటికే ఆ స్పాట్లో చేరుకున్నారు, వాటిని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పక్కనే ఉన్నటువంటి ఇతర వెహికల్స్ కూడా మొత్తం కాలి బూడిదైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ మధ్యలో ఒక వెహికల్ కూడా మనకు కనిపిస్తుంది, టూ వీలర్. అది మొత్తం కూడా ఖాళీ బూడిదైపోయింది. మరోవైపు పక్కన ఉన్నటువంటి ఇతర వాహనాలు కూడా ఎక్కడికక్కడ దగ్ధమైపోయినటువంటి పరిస్థితి మనకు స్పాట్లో కనిపిస్తూనే ఉంది. సో వీటన్నిటిని కూడా వాటికి సంబంధించినటువంటి ఆనవాళ్లను మొత్తం కూడా సేకరిస్తున్నారు. వాటికి సంబంధించి ఇక్కడ ఒక కారు ఉంది, వైట్ కలర్ కార్ కూడా అందులో డ్యామేజ్ అయింది. దాంతో ఆ కార్ను కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మొత్తం కూడా వాటిని పరిశీలిస్తున్నారు. ఇప్పుడు మనకు ఏ విధంగానైతే ఈ వైట్ కార్ పూర్తిగా కూడా విజువల్ కనిపిస్తుంది, ఆ పక్కనే బ్లాస్ట్ అయినటువంటి కార్ కూడా ఉంది. సో ఆ కారుకు సంబంధించి కూడా ఇప్పటికే పూర్తిగా వివరాలు సేకరిస్తున్నారు. సో దానికి సంబంధించి మొత్తం కూడా అంటే ఏ విధంగానైతే ఇప్పటి వరకు ఈ కార్లకు సంబంధించి I twenty car ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, ఆ ఎదురుగా ఉన్నటువంటి సిగ్నల్ దగ్గరే ఒక్కసారిగా బ్లాస్ట్ జరిగింది, దాంతోనే ఇదంతా కూడా జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తిగా కూడా వీడియో రికార్డింగ్, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్పాట్ను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. అందులో భాగంగానే మనకు ఆ కార్స్ కనిపిస్తున్నాయి. ఆ ప్రస్తుతం మనకు కనిపిస్తున్నటువంటి షిఫ్ట్ కార్ ముందున్నదే I twenty car. So ఎదురుగా మనకు ఒక రిక్షా కనిపిస్తుంది. ఆ రిక్షా మొత్తం కూడా పూర్తిగా కాలిపోయి కనిపిస్తుంది. సో ఇంత దారుణంగా ఏ విధంగానైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్కి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ విజువల్స్ అన్ని కూడా మనము స్పాట్ నుంచి చూపిస్తున్నాము. ఇది ప్రస్తుతం ఏ విధంగానైతే ఆ స్పాట్లో జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కార్ల పొజిషన్ కావచ్చు, ఎప్పుడైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ తర్వాత పూర్తిగా ఆ ప్రాంతం మొత్తం కూడా రక్తం, దాంతోపాటు మాంసం ముద్దలే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రాజు, NTV.